బాగున్నారా? చూడండి, మా అమ్మ వాళ్ళదైతే పత్తి చేను. పత్తి చూడండి ఎంత బాగా పలిగిందో, తెల్లగా పత్తిదో. పత్తి మంచిగా పలిగింది. ఇదంతా మా అమ్మ వాళ్ళదే ఫ్రెండ్స్ పత్తి చేను. నేనైతే పండగకైతే ఊరికి వచ్చాను కదా, ఇలా సరదాగా పొలాల మీదకైతే వచ్చాను చూద్దామని. ఇది కంది, ఇది కంది చేను ఫ్రెండ్స్, తెలుసా కంది. ఎలా ఉంది, బాగుందా? అమ్మ వాళ్ళది ఇది పొలం. పత్తి వేసిండ్రు, పత్తి మంచిగా తెల్లగా పత్తి వలిగింది బాగా. చూడండి ఇదంతా. అట్లా ముందుకి ముందుకేముంది? చోలకాయ పుండు కూర ఉండే కదా, ఏడిచ్చినారు అది?
లో టమాటో కూడా ఇచ్చినాం.
లేదా ఇప్పుడు చోలకాయ పుండు కూర? ఎంత బాగా వలిగింది చూడండి ఫ్రెండ్స్, తెల్లగా వలిగింది పత్తి అయితే. ఎందుకు శివ వదిలి ఇది ఇంకా ఇడ్చలేరా పత్తి?
ఇడిచినామన్న.
ఇడిచిండ్రా? మళ్ళీ ఎందుకు ఇది ఇంకా ఉంది? ఇంకా అయిపోలేదా?
మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చిందే?
మొన్ననైతే శనలు వచ్చినాడు ఇడిచినది.
కంది సూపర్గా ఉంది చూడు ఫ్రెండ్స్, కంది ఎంత బాగుంది చూడు. ఇది చిక్కుడు చెట్టా అనప చెట్టా?
అనప.
అనప చెట్టు. Wow super. వామ్మో దాటడానికి వస్తలేదు రోయ్, ముందుకెళ్ళు. ఇదంతా చిక్కుడు, ఇదంతా చిక్కుడు చెట్టేనా? మొత్తం ఒక సాలు వేసిందా?
ఇవాళ.
చిక్కుడు చెట్టా అనప చెట్లా ఇవి?
అనపా.
అనప చెట్లా? Okay okay. ఇంకా అత్తైతే ఒక్క నిమిషం అయింది కదా.
ఒక్క నిమిషమేనా?
ఒక్క నిమిషం మీద ఎట్లా 5 నిమిషాలు తీయాల తెలుసా?
ఒక్క నిమిషం అంటే ఇంతసేపా?
ఇంతసేపు అయింది మరి ఏమనుకున్నావు? ఇదంతా మా అమ్మ వాళ్ళదే ఫ్రెండ్స్ చూడండి. ఇదో పత్తి అయితే తెల్లగా పలిగింది.
హాయ్.
మా అన్న కొడుకు చూడు వాడు, మా అన్నయ్య కొడుకు. కంది పొలం, కంది కూడా వేసిండ్రు ఫ్రెండ్స్ పత్తిలో. సూపర్గా ఉంది కదా, ఎంత బాగుంది కదా.
12 సార్లకు ఒక మునం, 12 సార్లకు ఒక మునం, 12 సార్లకు ఒక మునం.
కంది. అవునా? Okay okay okay.
Sound సేను దింపుదాంపా. సౌండ్ సేను పలిగింది.
పలిగిందా పత్తి మొత్తం? ఇంత తెల్లగా పలిగింది కదరా పత్తి, ఎందుకు ఇడిపించలేరు?
మళ్ళా వద్దు, మొత్తం ఒకటేసారి అంటున్నాడు మనం.
ఇదంతా ఎండిపోయింది మొత్తం, ఆకులు అయితే ఏం లేవు, మొత్తం పత్తి మాత్రమే ఉంది. ఏంది గొర్రెలు మేసినాయా ఇది ఆకు?
రాలే, ఎండబెట్టి రాలిపోయినాయి.
మరి
కాయపాయి.
ఎండబెట్టి వాన పెట్టి కదా.
వాన ఎండ
అవునా? ఏ దీపురా వస్తున్నావా? వచ్చేసాయి నాన్న. ఈ అక్కడి నుంచి ఆ లాస్ట్ నుంచి ఇద్దో ఈ లాస్ట్ వరకు అక్కడ చెట్లు ఉన్నాయి, ఆ లాస్ట్ వరకు అమ్మ వాళ్ళదే.
ఆ ఫ్యాన్లు చూపెట్టు.
యాడున్నాయి ఫ్యాన్లు?
వాడ
ఏం ఫ్యాన్లు?
పైన ఆడ తిరిగే ఫ్యాన్లు.
అంత దూరం కనపడదులేరా. ఓకే. ఇది సౌడు సౌడు కాబట్టి చిన్నగా ఉంది, ఎక్కువ ఏం పెరగల. చూడు.
అవుతుంది సౌడు
ఇదేంది చిక్కుడు చెట్టారా?
అవునప్ప.
అనపకాయనా?
మొత్తం మన పనే కలిసింది నాన్న.
మొత్తం ఒక సాలు వేసింది కదా అంతా. ఈడ కూడా వేసింది.
దాంట్లో కలిపింది అనప. అవి రెండు కలిపి మిక్స్ చేసి వేసింది.
అవునా? Okay okay okay.
ఇంతలంగా నీళ్ళు వంకలు అక్కడ వచ్చిన చూడు, ఆడు పోతే చక్కగా ఆడు.
వాటర్.
పరుగు చెట్టు కాడ అవుతాయి.
ఇవి చూడు ఎలా ఉన్నాయి పూలు, సూపర్గా ఉన్నాయి కదా పూలు. ఇదో ఇవి ఏం పూలు? ఏం తంగడి పూలు కదా.
తంగడాపు తంగడ పూలు.
చూడండి ఇదో ఈ తంగడి పువ్వు చూడు ఎంత బాగా ఉందో చూడు తంగడి పువ్వు. ఇది మొన్న బతుకమ్మకి మంచిగా పనిచేస్తుంది.
రాండ్రా. అది దిష్టి తీస్తా దానికి జ్వరం వచ్చిన వాళ్ళకి.
<laughs> జ్వరం వచ్చినప్పుడు దిష్టి కూడా తీస్తారంట. ఏ జస్సు ఎక్కడికి? చూడండి మా తొట్టి బ్యాచ్ అంతా వచ్చాము. ఓకేనా మరి? ఓకేనా? బాయ్ బాయ్ మరి, బాయ్.